జై గురుదత్త. మార్చి 3వ తేదీ World hearing day. ఈ రోజున మన కర్తవ్యం ఏమిటి? మన వినికిడిని కాపాడుకోవాలి. ఎలా? బహిరంగ కార్యక్రమాలు, కచేరీలు మరియు డిస్కోలతో, ఈ డిస్కోలలో వెళుతూ ఉంటారు, ఆ డిస్కోలలో పెద్ద శబ్దానికి గురి కావద్దు. ఇళ్లలో టీవీ మరియు ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాల శబ్దాన్ని నియంత్రించాలి. పెన్సిల్, పెన్ను లేదా పిన్ వంటి పదునైన వస్తువులతో చెవిని శుభ్రపరచొద్దు. టపాకాయలను కాల్చవద్దు. సొంత వైద్యం చేయవద్దు. గర్భిణీ స్త్రీలు ధూమపానం, మద్యపానం చేయరాదు. గర్భధారణ సమయంలో మైసిన్ సమూహ మందులను తీసుకోరాదు. ఇంటి సంబంధాల్లో వివాహాలు చేసుకోవరాదు, ఎప్పటికీ చేసుకోకూడదు ఇంటి సంబంధాలతో సంబంధించిన వాళ్ళు. మీ వయస్సు 40 పై పడితే, మీకు వినికిడి ఇబ్బంది ఉంటే, వంశపారంపర్యంగా ఎవరికైనా మీ ఇంట్లో వినికిడి యొక్క లోపం ఉంటే, తరచూ చెవి నొప్పి లేక చెవి కారుట ఉంటే వెంటనే ఆడియాలజిస్ట్ సంప్రదించండి. మీ వినికిడిని క్రమం తప్పకుండా పరీక్ష చేయించుకోండి. అతిగా ధ్వని ఉన్న ప్రదేశాల్లో చెవికి ప్లగ్గులను వాడండి. మీకు వినికిడి లోపం ఉంటే హియరింగ్ ఎయిడ్ ధరించటానికి సిగ్గుపడకండి. మాట్లాడలేని, వినికిడి లేని కొంతమంది పిల్లలను మీరు చూస్తుంటారు కదా, అలాంటి పిల్లలను మైసూరులోని అఖిల భారత వాక్శ్రవణ సంస్థకి పంపండి. అక్కడ వినలేని పిల్లలకు, పెద్దలకు కూడా తక్కువ ఖర్చులో పరీక్ష చేసి థెరపీ ఇస్తారు. ఏడాదిలోపే పిల్లల్లో వినికి లోపం కనిపెట్టి థెరపీ ఇచ్చినట్లయితే వారు మిగతా నార్మల్ పిల్లలుగా పెరుగుతారు, బడికి వెళ్ళగలుగుతారు కదా. మీరందరూ, విశేషంగా దత్తభక్తులందరూ కూడా శ్రవణ దోషం ఉన్న ఒక్క బిడ్డనైనా మైసూరులోని అఖిల భారత వాక్ శ్రవణ సంస్థకి పంపుతామని దృఢ నిర్ణయం చేసుకోండి. మీరు మీ వినికిడిని క్రమం తప్పకుండా పరీక్ష చేయించుకోండి. ఈ సందేశాన్ని మీ స్నేహితులు మరియు బంధువులందరికీ పంపండి. మార్చి 3వ తేదీ World hearing day మర్చిపోకండి. మీరు వినండి మరియు ఇతరులకు వినడానికి సహాయం చేయండి.
వినికి లోపం గురించి పరిచయం చేసే ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోండి. దేశంలో వినికిడి లోపం గురించి అవగాహన పెంచుకోండి. మనమంతా కూడా పెంచుదాం. మార్చి 3వ తారీఖు మర్చిపోకండి. జై గురుదత్త.